We have to rise up to become electronic evangelists. Electronic evangelists. You make use of the social media. Make use of your WhatsApp status. Make use of your Facebook. Make use of your Instagram. Make use of your contacts. సువార్తను చెప్పు నువ్వు. వాళ్ళు వింటారో లేదో, కన్విన్స్ అవుతారో లేదో అది వేరే విషయం. But you should make yourself a person who spreads the good news. దేవుని మాటను పంచే వ్యక్తిగా నువ్వు ఉండాలి. You do not know. అనేక సార్లు we do not preach gospel because we have a hidden agenda in our life. We don't want to make ourselves known as a Christian. మన క్రైస్తవులుగా తెలియకూడదు, నేను యేసు క్రీస్తుని నమ్ముతున్నానని ఇతరులకు తెలియకూడదు, నేను సిగ్గుపడతానేమో అనే భావన ఉంది కాబట్టి మనము కొన్నిసార్లు ప్లాట్ఫామ్స్ని ఉపయోగించుకోం. Because your friends know you otherwise. నీ ఫ్రెండ్స్కు నువ్వు ఇంకొక వ్యక్తిగా తెలుసు కాబట్టి, ఈ యాంగిల్ నిన్ను చూడలేదు కాబట్టి you are always hiding. Cornelius felt it responsible to influence his friends. And that's why I call him a kingdom influencer. రాజ్యంలో ఆయన ప్రభావం చూపేటువంటి ఒక వ్యక్తి. కానీ అక్కడ ఆగలా. He did not stop there. Now see what happens, how he's influencing people. 10th చాప్టర్లోనే 7వ వచనం చదువుదాం. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో, ఆ మాట చూడండి, ఇంటి పనివారిలో ఇద్దరిని, తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టు ఉండు వారిలో ఏంటంటే భక్తి పరుడగు ఒక సైనికుణ్ణి పిలిచి. ఎలా అయ్యారు వీళ్ళందరూ? ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు? Because of Cornelius. వేరే దారే లేదు అక్కడ, వేరే దారి లేదు ప్రియులారా. ఆ సైనికుడు కానీ తన ఇంటి పనివారిలో కానీ దేవుని యందు భయభక్తులు కలిగి వారు దేవుని గురించి ఆలోచిస్తున్నారంటే Cornelius was the key. Cornelius influenced them. He made use of his position. తన పొజిషన్ని తను యూజ్ చేశాడు. దేని కొరకు యూజ్ చేశాడు? సువార్త కొరకు యూజ్ చేశాడు. ఈరోజు ప్రియులారా, మనందరికీ పొజిషన్స్ ఇచ్చాడు దేవుడు. సార్కు హెడ్ మాస్టర్ని పొజిషన్ ఇచ్చాడు. ఇంకొకరికి మరి డాక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ రిటైర్డ్ నర్స్ గారు ఉన్నారు, లేకపోతే మరి ఒక బిజినెస్ షాప్ ఉన్నటువంటి ఒక అక్కగారు ఉన్నారు. You have a position in your life and there are some people who are connected to your position. కాదంటారా? మన పొజిషన్కు కనెక్ట్ అయిన వారు కొంతమంది ఉన్నారు. There are some people. మన పొజిషన్స్ని వాడాలి ప్రియులారా. We should make use our positions. నువ్వు టీచర్వా? నువ్వు పిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి.
నీ తోటి సహ ఉపాధ్యాయులను ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. నీ స్కూల్లో ఉన్న ప్యూన్స్ని, అటెండర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. అదే పనికి ఏదో మనం ఓపెన్ గాస్పల్ చేసేసి మతాలను మార్చేస్తున్నాం అని ఆ పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేయాలని కాదు నేను చెప్పడం. But there should be a burden in you to make use of our position to influence people. చెప్పింటాడేమో, ఒరే నాయనా, నేను శతాధిపతిరా, నాకు లేనిదంటూ ఏది లేదు, నాకు అన్నీ ఉన్నాయిరా, కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది నేను మీతో చెప్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన రక్షణ మీరు తెలుసుకోండిరా అని సైనికులకు చెప్పింటాడు.